ఇదే స్టోర్లో మీటింగ్ అటెండ్ అయినా అటెండ్ అయిన తర్వాత క్లారిటీ వచ్చింది. ఇందాక చాలా మంది లీడర్స్ వచ్చి మాట్లాడారు కదా, అందులో ఒక్క మేడం సర్వశ్రీ మేడం, మీకు పాత వాళ్ళకి కొంతమందికి తెలుసు. తను school teacher, M A B Ed M B A double P G qualification. ఒక పదేళ్ళ స్కూల్ టీచర్ వర్క్ చేసిన పద్దెనిమిది వేల జీతం వచ్చింది. ఇక్కడ ఓన్లీ హెల్త్ పర్పస్ వచ్చిన చెస్ట్ పైన ఉండే only oil, tea powder, flax oil అని ఉంటుంది మన దాంట్లో. ఈ మూడు యూజ్ చేసి చెస్ట్ పైన పోయింది, కంప్లీట్గా రిజైన్ చేసిన అని చెప్పింది మేడం. చెప్పినప్పుడు అదంతా నాకు సంబంధం లేదు, కానీ నీకు ఏదైతే హెల్త్ ప్రాబ్లం ఉందో సేమ్ అదే హెల్త్ ప్రాబ్లం మా అమ్మకు ఉంది ఇంట్లో అని చెప్పేసి ఫస్ట్ నేను తీసుకుంది ఈ మీటింగ్ కిందికి వెళ్ళి ఆయిల్ దమ్ము రావడం, బాడీ పెయిన్స్ అవన్నీ పోయినాయి. మళ్ళీ ఒక రెండు సార్లు మేము రక్తం ఎక్కించినాం. మూడోసారి రక్తం ఎక్కిచ్చే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇందులో సప్లిమెంట్స్ ఇందాక సారి చెప్పిండు కదా, అట్లా సప్లిమెంట్స్ తీసుకొని ఒక ఫోర్ మంత్స్ యూజ్ చేస్తే ఒక సిక్స్ పర్సెంట్ ఉన్న బ్లడ్ నాలుగు నెలలు యూజ్ చేస్తే పన్నెండు శాతంకి వచ్చింది. సిక్స్ పర్సెంట్ బాగున్నా హాస్పిటల్కి దూరం అయినా నేను డిగ్రీ అయిపోయినాక ఏదో ఒక జాబ్ చేయాలా చేయొద్దా? చదివించేది ఎందుకు? పేరెంట్స్ ఏదో ఒక జాబ్ చేస్తారు, ఇండిపెండెంట్ ఎవరి మీద డిపెండ్ కాకుండా ఇండిపెండెంట్ ఉంటారు అనే కదా, అవునా కదా? అట్లా ఏదో ఒక జాబ్ చేయాలి. ఏ జాబ్ చేసినా ఒక ఇరవై వేలు ముప్పై వేలు వస్తాయి, మా అంటే ఒక యాభై వేలు వస్తాయేమో, అంతకంటే ఇన్కమ్ అనేది బయట ఎక్కర్లేదు. అంటే చేసిన వాళ్ళని చూస్తున్నాం కాబట్టి సరౌండింగ్ వాళ్ళు కానీ అన్నయ్యల వాళ్ళు కానీ ఇట్లా నార్మల్గా మనం ఫ్యామిలీ మెంబర్స్ని చూస్తాం కదా, అంతకంటే ఇన్కమ్ ఎక్కువ లేదు. ఇక్కడ ఒక టూ ఇయర్స్ గట్టే కమిట్ అయ్యి వర్క్ చేస్తే అంతకంటే ఎక్కువ దీన్ని తీసుకోవచ్చు అని చెప్పేసి సక్సెస్ అయిన లీడర్స్ తోని జర్నీ చేసుకుంటూ పోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఈ ప్లాట్ఫామ్కి పరిచయం చేసింది ఎంబీఏ స్టూడెంట్ జ్యోతి మేడం. ఇక్కడ దాకా వచ్చి చెక్ తీసుకుని ధైర్యం నింపి ముందుకు నడిపింది B B madam, Pandu sir, M S R sir, గురుగారు. ఒక్కసారి ఇట్లా ఇట్లాంటి ఒక మీటింగ్కి వచ్చి క్లారిటీ తీసుకొని చిన్నగా జర్నీ చేస్తే మమ్మీకి వచ్చిన రిజల్ట్స్ తర్వాత ఇప్పుడు పర్ మంత్ నా వరకు నేను తీసుకున్నప్పుడు ఒక తొంభై రూపాయలు వచ్చింది. లాస్ట్ మంత్ హైయెస్ట్ ఇన్కమ్ ఎనభై రెండు వేల నాలుగు వందల అరవై ఐదు. నేను ఇంత చిన్న ఏజ్లో బయట పోయి జాబ్ చేసి ఎనభై రెండు వేలు ఇస్తారా? ఇస్తారా? ఫస్ట్ ఒక జాబ్ కూడా ఇయ్యరు, అవునా కదా? అంటే మన కట్అవుట్ వస్తే టెన్త్ అయిపోయిందా అమ్మ అని అడుగుతారు, ఇంటర్వ్యూ అటెండ్ అయినా, అవునా కదా? ఎనభై రెండు వేలు తీసుకుంటున్నా నేను. ఎనభై రెండు వేలు తీసుకోవడం కాదు, నా అండర్లో నమ్ముకొని వచ్చిన టీంకి థర్టీ మెంబర్స్కి ముప్పై మందికి ఒక మూడు వేలు నుంచి నలభై ఐదు వేలు తీసుకున్న వాళ్ళు ఒక ముప్పై మంది ఉన్నారు. అంటే ఈ ఏజ్ బయట పోతే క్లాస్ వద్దు, చాలా లేట్ అవుతుంది. ఒకవేళ ఈ ఏజ్ నేను బయట పోయి సొసైటీలో జాబ్ చేయాలంటే నాకే జాబ్ దిక్కులేదు, అవునా కదా? అట్లాంటి ఒక ఇండస్ట్రీని ఒక టూ ఇయర్స్ కమిట్ అయ్యి వర్క్ చేస్తే ఎనభై రెండు వేలు నా కింద ఒక థర్టీ మెంబర్స్కి అవకాశం వచ్చింది. బాగుందా బాలేదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనివల్ల నేను ఏం తీసుకున్నా అంటే హెల్త్ తీసుకున్నా, ఓకేనా? మా డాడీకి ఒక మంచి కూతురి ఒక ఎనభై వేలు నేను ఇస్తున్నా. ఫ్యామిలీ అంటే అన్నయ్యలు లేరు అని బాధపడేదాన్ని, అయ్యో నాకు అన్నలు లేరు, మేమిద్దరం కూతురులేము మా డాడీకి. ఆ కొడుకు లేని లోటును నేను వెస్టీజ్లో తీర్చాలని వర్క్ చేసిన, ఎనభై రెండు వేలు ఇచ్చిన. అన్నయ్య లేని దాన్ని వెస్టీజ్ చాలా మంది అన్నల్ని ఇచ్చింది. నువ్వు ఎక్కడైనా ఇండిపెండెంట్గా బతకొచ్చు ఒక ధైర్యం ఇచ్చింది వెస్టీజ్, నాలుగు ఇచ్చింది. ఇంతకంటే బయట ఇంతకంటే ఎక్కువ బయట ఏమైనా కావాలా? అవునా కదా? ఇంత చిన్న అమ్మాయిని ఏ రెస్పాన్సిబిలిటీస్ ఈ రోజు మాకు లేవు, అవునా కదా? నాకు లేవు. అంటే డిపెండ్ అయ్యి మమ్మీ డాడీ మీద అది తీసుకొని ఇయ్యాలి, అవునా కదా? ఒక పానీపూరి తినాలన్నా కనీసం ఒక పెన్ను, ఒక ఫైవ్ రూపీస్ పెన్ను కొనుక్కోవాలన్నా మా డాడీ దగ్గర తీసుకోవాలి, అవునా కదా? అట్లాంటి దాన్ని ఒక ఎనభై వేలు ఇస్తున్నా, బాగుందా బాలేదా?
బాగుంది.
ఆ, ఈ డిసెంబర్కి నాలుగు లక్షలు తీసుకోవాలి పర్ మంత్. పది మంది లక్ష ప్లస్ ఇన్కమ్ ఎరక్ట్ రెడీ. నేను ఒక్కదాన్నే ఉంటే భయం అవుతుంది, అవునా కదా? చూస్తే గీతతున్నావు అమ్మా, నీకు నాలుగు లక్షలు ఏడొస్తాయి అనుకోవచ్చు కొత్తగా వచ్చిన వాళ్ళు, ఇవాళ మీటింగ్కి వచ్చిన వాళ్ళు. కాకపోతే నేను చిన్నగా ఉన్నా కానీ ఉన్న కంటెంట్ చాలా పెద్దది, ఓకేనా? అవకాశం అనేది చాలా పెద్దది. ఒక ఆరు నెలలు జర్నీ చేస్తే మాతో అర్థమవుతుంది. ఈ రోజు ఫస్ట్ మీటింగ్కి వచ్చిన వాళ్ళకి ఏది కూడా అర్థం కాదు, అర్థమయ్యి అర్థం కానట్టు ఉంటుంది, ఓకేనా? ఒక ఆరు నెలలు జర్నీ చేస్తే క్లారిటీ వస్తుంది. నేను ఒక్కదాన్నే ఉంటే భయం అవుతుంది. కాకపోతే ఈ రోజు నా అండర్లో ఒక ముప్పై మంది ఇన్కమ్ తీసుకుంటారు. ఆ ముప్పై మందిని కాస్త ఇంకో కొంత మందిని క్రియేట్ చేస్తే ఖచ్చితంగా నా ఇన్కమ్ అనేది నాలుగు లక్షలు ఉంటుంది, ఓకేనా? ఎక్కడన్నా మనం నడవాలి అంటే, ఏదైనా వేయాలి అంటే చీకట్ల చీకట్ల అడవిలో పోవాలంటే ఒక్కరమే ఉంటే భయం అవుతుందా? పోతామా ధైర్యంగా? భయం అయితే ఒక నలుగురు ఉంటే జర్ర ధైర్యం వస్తే పోతాం అనిపిస్తుంది, అవునా కదా? ఇంకొక పది మంది ఉంటే ఖచ్చితంగా ఏదేమైనా వాటిని అన్నిటిని కూడా కొట్టి మనం పోవచ్చు అనిపిస్తుంది, ఒక ధైర్యం వస్తుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి వస్తాయి, అవునా కదా? ఆ, ఈ బిజినెస్ లో కూడా వచ్చేటప్పుడు ఒక్కదానికి వచ్చిన ఈ రోజు ఒక థర్టీ మెంబర్స్ కమిటెడ్ లీడర్స్ నేను తయారు చేసుకున్నా. December two thousand twenty five December కి అదే thirty members hundred member committed leaders తయారు చేస్తే ఖచ్చితంగా నా నాలుగు లక్షలు ఉంటుంది, ఓకేనా? దానికోసం క్లారిటీ తీసుకోండి, ఓకేనా? డౌట్స్ పెట్టుకొని తెలుసు చూసినాం అని ఇట్లా కాకుండా ఇండస్ట్రీ ఏందో క్లారిటీ తీసుకోండి. తీసుకున్న తర్వాత చెయ్యాలి అనిపిస్తే కలిసి జర్నీ చేయండి. చెయ్యొద్దు మాకు అవసరం లేదు ఇది అనుకుంటే బయట పోయి మాత్రం నెగిటివ్ మాత్రం చెప్పొద్దు, ఓకేనా? వచ్చిన వాళ్ళు వచ్చిర్రు, టైం వేస్ట్ చేసుకొని వచ్చిర్రు కదా, అవునా కదా? కొత్త వాళ్ళు వచ్చిర్రు కదా, ఇదేందో తెలుసుకోండి, క్లారిటీ తీసుకోండి. సగం సగం నాలెడ్జ్తో పోయి బయట అవన్నీ వేస్ట్, బేకారు, పైసలు రావు, ఇవన్నీ కూడా చెప్పొద్దు. మాలాంటి స్టూడెంట్స్ ఎంతో మంది బయట సొసైటీలో సర్టిఫికేట్లు పట్టుకొని జాబులు లేక తిరుగుతున్నారు, తిరుగుతురా తిరుగుతలేరా? మరి మీకు అవసరం లేకపోయినా, మీకు డబ్బులు అవసరం లేకపోయినా మీ పిల్లలు కానీ మీ పిల్లల ఫ్రెండ్స్ కానీ ఒక అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారా కదా? ఆ, ఒక- మాలాంటి స్టూడెంట్స్ ఒక ముప్పై వేలు వచ్చినా చేతులు ఎత్తి దండం పెడతారు, అంకుల్ ఈ రోజు నీ వల్ల నేను ఉన్నా, ఆంటీ నీ వల్ల ఈ రోజు నేను ఇక్కడ ఉన్నా అని చెప్పేసి, అవునా కదా? అట్లా ఒకరికి అవకాశం ఇచ్చిన వల్ల అయితే మనకు అవసరం లేకపోవచ్చు, మన వల్ల ఒక పది మందికి మంచి చేయొచ్చు ఇక్కడ, ఓకేనా? Thank you wish.
మా సో ఎనభై రెండు వేలు తీసుకుంది కదా, ఏ రకంగా ఇన్కమ్ తీసుకుంది అనేది మేడం మాటల్లో చెప్తారు.
Good morning.
Good morning.